Welcome to ASWINI TV NEWS.
ప్రజాప్రతినిధులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రభుత్వం కర్నూలు కమిషనర్గా నియమించడం ద్వారా నా పైన పెట్టినటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ ప్రజలకు అనుకూలంగా, ప్రజల అవసరాలకు అనుగుణంగా, ప్రభుత్వం నిర్దేశించినటువంటి లక్ష్యాలకు అనుగుణంగా ప్రజా గౌరవ మంత్రివర్యులు, గౌరవ ప్రజాప్రతినిధులు వారు మీకు ప్రామిస్ చేసిన సౌకర్యాలు, నెక్స్ట్ పరిపాలనకు అనుగుణంగా నేను నా విధులను నిర్వర్తించి నా సహోద్యోగులను అందరినీ నాతో పాటు కలుపుకొని కావలసినంత హార్డ్ వర్క్ ద్వారా ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి, ప్రజలకు మంచి సౌకర్యాలను అందించడానికి నేను నా శక్తివంచన లేకుండా కృషి చేస్తాను. ఖచ్చితంగా సక్సెస్ అవుతామనే నమ్మకం ఉంది. కాబట్టి దీనికి ప్రజలైనటువంటి ప్రజలు, ఇతర శాఖల ఉద్యోగులు, నా ఉద్యోగులు, నా శాఖల ఉద్యోగులు అందరూ కూడా మాకు సహకరించి ఈ యొక్క మంచి కార్యక్రమంలో తమ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగాను, ముఖ్యంగా ప్రజలు చైతన్యవంతులుగా ఉన్నారు. వారి యొక్క చైతన్యము మాకు సహాయ సహకారాలు అందించడం ద్వారా మాకు ఈ మంచి యజ్ఞంలో మాకు సక్సెస్ను అందించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మీ సౌకర్యం కోసము ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండడం కోసం, మీ సౌకర్యాల కోసం ఎల్లవేళలా కృషి చేస్తానని నేను కర్నూలు సమగ్ర అభివృద్ధి కోసం, సర్వతోముఖ అభివృద్ధి కోసం మీకు కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అంటే చాలా ఉన్నాయి ప్లాన్స్, కానీ వాటన్నిటినీ ఇప్పుడే చెప్పడం కొంచెం తొందర అవుతుంది, అంతే కదా. అంటే మాటల కన్నా చేతల్లో చూపిస్తే బాగుంటుంది, అంతే కదా. అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి దానికన్నా రోజువారీ కార్యక్రమాల ద్వారా మీరే అంటే ట్రాన్స్పరెంట్గా మనకు అపీరెన్స్ ఉండేటట్టు చేయటం, న్యాయం చేయటం, న్యాయం చేసినట్టు కనిపించడం కూడా అవసరమే కాబట్టి ఆ రకంగా ముందుకెళ్తాం.